యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. రేపు గీతా జయంతి, ఏకాదశి పర్వదినం. శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి యుద్ధరంగంలో గీతను ఉపదేశించినటువంటి మహత్తరమైనటువంటి రోజు. యుద్ధరంగంలో అర్జునుడు ఆ యుద్ధం నేను చేయను అని కృష్ణుడి యొక్క పాదాలను పట్టుకొని ప్రాయశ్చిత్తుడై అస్త్ర సన్యాసం చేస్తున్నాడు. ఎందుకంటే అర్జునుని యొక్క మనసులో, ఆంతరంగికంలో ఈ యుద్ధ వాతావరణంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నా పెద్దనాన్నలు, నా గురువులు, నా తోటి మిత్రులు, వీళ్ళందరినీ హతమార్చి నేనొక్కడిని మిగిలిపోవాలనేటువంటి ప్రాయశ్చిత్త దుఃఖితుడై ఆ అర్జునుడు ఉండగా, ఆ అర్జునుడికి గీతోపదేశం చేసి మనోధైర్యాన్ని నింపినటువంటి తత్వమే ఈ గీతాసారం. కర్త, కర్మ, క్రియ అన్నిటికీ నేనే మూలకారకుడని శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ అర్జునుడికి శివుడు ఏ విధంగా పాశుపత మంత్రాన్ని, పాశుపత అస్త్రాన్ని ఇచ్చినాడో ఆ విధమైనటువంటి గీతా తత్వంని అర్జునుడికి బోధించినటువంటి రోజు రేపు మార్గశిర శుద్ధ ఏకాదశి, ఈ గీతా జయంతి పర్వదినం. శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు, మానవులకు తాము చేసేటువంటి కర్మలపైననే అధికారం ఉంటుంది తప్ప వాటి యొక్క ఫలాలను, పుణ్యపాప ఫలాలను మొత్తం నేను కర్త కర్మ క్రియగా నేనే అన్నిటిలో ఉండి తత్ఫలితాన్ని ఇస్తానని శ్రీకృష్ణ పరమాత్ముడు గీతను ఉపదేశించినటువంటి మహత్తరమైన రోజు ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి, ఈ గీతా జయంతి పర్వదినం. ఈ భగవద్గీతను మనమందరం కూడా హిందూ ధర్మంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ కూడా దాన్ని చదవాలి, దాన్ని ఆచరణలో పెట్టాలి. మన narayankhed పట్టణంలో కూడా అభయాంజనేయ స్వామి దేవాలయంలో కానీ, దత్తాత్రేయ దేవాలయంలో కానీ, కల్పనాంజనేయ స్వామి దేవాలయంలో మన narayankhed పట్టణంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు, ఉపాధ్యాయులు అందరూ కలిసి ఎప్పటికప్పుడు ఈ భగవద్గీత పారాయణాన్ని చేస్తూ సమాజంలో భగవద్గీత పైన ఉన్నటువంటి విషయాన్ని జనాలకు ఆ ఫలాలను అందిస్తూ ఈ భగవద్గీత ప్రచారాన్ని చేస్తున్నారు. చాలా సంతోషదాయకం. ఇది మరింత పెరిగి భగవద్గీతను తొలి గ్రంథమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి హిందువుల యొక్క మనో గ్రంథమైనటువంటి ఈ గ్రంథాన్ని అందరూ పారాయణం చేసి ఆ గీతలో ఉన్నటువంటి తత్వాన్ని, శ్రీకృష్ణుని తత్వాన్ని తెలుసుకొని మనమందరము ఆచరణలో పెడితే మన జన్మ సార్థకత అయ్యి మనం మంచి ఫలితాలను, ఒక మంచి మానవుడిలాగా అనిపించుకునేటువంటి తత్వం ఈ గీత ద్వారా బోధింపబడుతుంది. తదుపరి అర్జునుడు ఆ గీతను విన్న తర్వాత యుద్ధం చేసి కౌరవులపై విజయం పొంది మంచి విజయాన్ని ఈ లోకానికి అందించినటువంటి రోజు ఈ భాగవత గీతా జయంతి, భగవద్గీత జయంతిగా మనం చెప్పుకుంటాం. శుభం భవతు.